యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. లేవీయకాండము 13వ అధ్యాయము 47వ వచనం నుంచి లేవీయకాండము 14వ అధ్యాయం 32వ వచనం వరకు. ఇక్కడ 13వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆయన వ్యక్తికి చర్మపు రోగం వచ్చినప్పుడు, తల మీద వచ్చినప్పుడు, లేక కాలి వచ్చినప్పుడు, లేక పొడగ వచ్చినప్పుడు వాటిలన్నిటి గురించి వివరించేసిన తర్వాత ఇప్పుడు ఆయన చర్మము వస్తువు, లేకపోతే ఉని వస్తువు, లేకపోతే బట్ట కప్పుకునేది, చుట్టుకునేది, ఇలా బట్టకి వచ్చే రోగం మైల్డ్యూ, లేకపోతే దానికి వచ్చే ఫంగల్ డిసీజెస్, దానికి వచ్చే అంటూ వ్యాధి ఏదైతే ఉంటుందో ఈ వస్తువులు, ఈ చర్మపు వస్తువులు లేకపోతే ఈ బట్టకి ఎప్పుడైతే ఏదన్నా అంటుకునే చెడు వస్తుందో దాని విషయంలో ఆయన 47వ వచనం నుంచి ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ దీని విషయంలో ఎందుకంత జాగ్రత్త ప్రభు వహిస్తూ ఉంటున్నాడు అనంటే, ఇశ్రాయేల్ ప్రజలందరూ ప్రయాణంలో ఉన్నారు. వాళ్ళందరూ చాలా దగ్గర దగ్గర బ్రతుకుతారు. వాళ్ళందరూ కలిసి తింటారు, కలిసి ఉంటారు, కలిసి దగ్గర దగ్గర డేరాలు ఉండి అక్కడే నిద్రపోతారు. స్నానాలు, తాగే నీళ్ళు ఇవన్నీ కలిసి సమిష్టిగా ఉంటాయి. కాబట్టి వాళ్ళ దగ్గర ఉండే వస్తువులు ఒకవేళ ఒకళ్ళ వస్తువుకి ఇలాంటి లోపం ఇలాంటిది ఏదన్నా ఉంటే అది ఒక వస్తువు నుంచి ఇంకో వస్తువుకి, అక్కడి నుంచి పక్కోళ్ళ వస్తువులకి కూడా అంటుకొని చాలా ఆస్తి నష్టం తీసుకుని రావచ్చు. కనుక ఒక వ్యక్తి ఎలాగైతే ఇంకో వ్యక్తికి నష్టం తీసుకొని వస్తాడో, ఒక వస్తువు బట్టి ఇంకో వ్యక్తి వస్తువుకి నష్టం వస్తుందని ప్రభు చాలా జోపానంగా, చాలా జాగ్రత్తగా వారికి పరిష్కారం చెప్తా ఉంటున్నాడు. ఆయన చెప్తా ఉంటున్న మాట, ఒకవేళ ఎర్రది కానీ, పచ్చది కానీ, ఎల్లోది లేకపోతే రెడ్డిష్గా కనిపిస్తే అది యాజకుడి దగ్గర తీసుకొని వచ్చి చూపించాలి. ఇంకో మాటలో యాజకుడు దాన్ని పరీక్షించి అది అపవిత్రమైందా లేక పవిత్రమైందా దాన్ని 7 రోజులు సపరేట్గా పెట్టి చూస్తారు. అది ఇంకా పెరిగితే అది అపవిత్రమని పలుకుతారు. ఒకవేళ దాన్ని గనక అది పెరగకుండా అట్లానే ఉంటే ఆ భాగం మాత్రము దాన్ని తీసివేయాలి. లేకపోతే ఒకవేళ అపవిత్ర పెరుగుతుంది అంటే అది ఎంత ఖరీదైన వస్తువు కావచ్చు, అది ఎంత ఉపయోగకరమైన వస్తువు అయినా కావచ్చు, దాన్ని ఖచ్చితంగా కాల్చేసి వదిలేయాలి అని చెప్తా ఉంటున్నాడు. ఇది ఇంత ఖరీదైంది మరి కాల్చేస్తే ఎట్లా అని అంటే, ఇక్కడ ఉట్టి మన క్షేమమే ముఖ్యం కాదు, కానీ ఇశ్రాయేలు యొక్క జనము ఒకరితో ఒకళ్ళు అందరూ క్షేమంగా ఉండడం ఇది ముఖ్యం. కాబట్టి కొత్త నిబంధనలు కూడా మనం చూస్తా వచ్చినట్లయితే బైబిల్ దేవుడు ఖచ్చితంగా మనము ఇంకొకరి కొరకు ప్రాణం పెట్ట బద్ధులమై ఉంటున్నాము అని చెప్తా ఉంటున్నాడు. అంటే మనము ఇంకొకరిని నష్టపరిచే హక్కు లేదు కదా. ఇంకో మాటలో మనం చాలా జోపానంగా, చాలా జాగ్రత్తగా జీవించాలి. తద్వారా మన వస్తువులు బట్టి ఇతర వస్తువులకు కూడా ఏమాత్రం నష్టం రాదు. దేవుడు మనకిచ్చిన ప్రతి దాని కొరకు దేవుడు లెక్కడుగుతాడు కనుక చాలా జాగ్రత్తగా జీవించాలి. ఇక్కడ వస్తువుల విషయంలో కూడా ఆయన జాగ్రత్తగా ఉండమని చెప్తా ఉంటున్నాడు. ఒకవేళ ఆ రోగం కనుక ఉంటే దాన్ని కాల్చి, ఎంత విలువైందన్నా కాల్చేయాలి. విలువ ఇంపార్టెంట్ కాదు, కానీ చుట్టూ సమాజం ముఖ్యమైనది అనే ప్రాముఖ్యమైన ప్రస్తావన ఇక్కడ మనం చూడొచ్చు. వాళ్ళు అది తీసుకొని వచ్చి మళ్ళీ పరీక్షిస్తారు. ఇక్కడ ఈ పరీక్షలన్నీ చూస్తా వచ్చు. ఒక్కసారి నిర్ధారించేస్తే అయిపోయేది కాదు. ఒకసారి, రెండోసారి, మూడోసారి, అంటే ఎక్కడ కూడా పొరపాటుకి వీలే లేదు. ఎక్కడ కూడా ఈ యొక్క నిర్లక్ష్యతకి త్రావే లేదు అని చూపించడానికి చాలా ఖచ్చితంగా యాజకుడు ఇట్లాంటి విషయాలన్నింటిలో వ్యవహరిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే ఇది సామాజికమైన విషయం. ఇట్లా వాళ్ళు ఏది పవిత్రమైంది, ఏది అపవిత్రమైందో చాలా స్పష్టంగా చెప్తా ఉంటారు. చాలా స్పష్టంగా వాళ్ళు గుర్తుపడతా ఉంటారు. ఎందుకంటే ఇది సామాజికంగా ఇతరులకి హాని చేసేది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండమని ప్రభు చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఇప్పుడు ఒకవేళ కుష్ఠరోగి లేకపోతే ఇలాంటి పొడ, ఇలాంటి రోగం ఉండే వ్యక్తి బాగుపడ్డాడు, అది స్వస్థపరచబడ్డాడో బాగుపరచబడ్డాడు, మెట్టుకి ఆ వ్యక్తి తిరిగి తన ఇంటికి రాగలడా, వస్తే ఎలా రావాలి అనే విషయాల్ని ఆయన ఆ తర్వాత అధ్యాయంలో 14వ అధ్యాయంలో ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఒకవేళ ఒక వ్యక్తి బాగుపడితే అప్పుడు ఆ వ్యక్తి తిరిగి వచ్చేటప్పుడు ఆయన బయటుండి యాజకుడే బయటకు వెళ్ళి ఆయనను పరీక్షించాలి. ఇక్కడ యాజకుడు చాలా ప్రమాదంలోనికి వెళ్తున్నాడు, చాలా క్రయం చెల్లించి వెళ్తున్నాడు కనుక దేవుడు తనకి జీతం కూడా ఇస్తా ఉంటున్నాడు. ఇక్కడ ఈ మెట్టుకి వెళ్ళి ఆ వ్యక్తిని పరీక్షించి ఒకవేళ ఏం లోపం లేదు అని అంటే ఖచ్చితంగా తిరిగి వచ్చి ఈ వ్యక్తిలో లోపం లేదన్నప్పుడు ఆ వ్యక్తి బలి అర్పించాలి. రెండు పక్షుల్ని తీసుకొని, ఆ తర్వాత ఒక సీడారు దేవదారు కర్ర, ఆ తర్వాత హిసోపు కొంచెము వాటి తునకలు, ఆ తర్వాత ఎర్రటి దారము, ఇవన్నీ తీసుకొని వచ్చి ఒక తాజా నీళ్ళల్లో ఒక మట్టి కుండలో ఒక పక్షిని చంపి దాని రక్తము ఒలకబోసి మిగిలినవన్నీ రక్తంలో ముంచి తీసి ఈ వ్యక్తి మీద ఆ రక్తమును 7 సార్లు వాళ్ళు చెల్లుతూ ఉంటారు, స్ప్రింకిల్ చేస్తూ ఉంటారు, చిలకరిస్తూ ఉంటారు. మెట్టుకి ఇదంతా ఎందుకు చేస్తూ ఉంటున్నారు? ఆ తర్వాత బతికున్న పక్షిని వదిలేస్తూ ఉంటారు. ఎందుకు ఇదంతా చేస్తూ ఉంటున్నారంటే, ఈ వ్యక్తి వెళ్ళేటప్పుడు ఏ యాజకుడైతే ఈయన రోగి అని చెప్పి నిర్ధారించి పంపించాడో అదే యాజకుడు ఇప్పుడు ఈయన రోగి కాదు, ఈయన బాగుపడ్డాడు అని నిర్ధారించే బాధ్యత ఉంటుంది. ఇక్కడ ఎప్పుడైతే ఆ యాజకుడు ఈ వ్యక్తిని బయటకు పంపించేస్తా వచ్చాడు, భయంకరమైన అవమానం పాలవుతా వచ్చాడు. ఇప్పుడు ఎవరన్నా నువ్వు బాగుపడ్డావు అనే దానికి ప్రూఫ్ ఏంటి అని అంటే ఇదే యాజకుడు వేసిన రక్తం ఒక రుజువుగా మారిపోతూ ఉంటుంది. మెట్టుకి ఈ యాజకుడు బయటికి పంపించడమే కాదు, లోపలికి తీసుకొని రావడం కూడా చాలా అద్భుతమైన కీలకమైన పరిచర్య చేస్తూ ఉంటున్నాడు. మన జీవితాల్లో కూడా కేవలం ఒక వ్యక్తిని తృణీకరించే హక్కు మాత్రమే కాదు, కానీ తృణీకరిస్తే తిరిగి కట్టే హక్కు కూడా, బాధ్యత కూడా మన మీద ఉంటుంది.
హక్కుతో పాటు ప్రతి బాధ్యత కూడా ఉంటుంది. కనుక ఈ యాజకుడు హక్కుతో బయటకు పంపించాడు, అయితే బాధ్యతతో తిరిగి లోపలికి తీసుకుని వచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉంటున్నాడు. అయితే ఈ వ్యక్తి ఒకేసారి లోపలికి వెళ్ళడానికి వీళ్ళు లోపలికి రావాలి, 7 రోజులు మళ్ళీ ఉండాలి, మళ్ళీ పరీక్షిస్తాడు. పాలెం లోపలికి రావచ్చు కానీ ఇంటి లోపలికి వెళ్ళకూడదు. 7 రోజులు అయిపోతే మళ్ళీ పరీక్షిస్తాడు. అంటే ఒక మాటలో ఒకసారి 2, 3, 3 సార్లు ముమ్మారు పరీక్షిస్తారు. కానీ రోగం మాత్రం ఎక్కడా లేకుండా చూసుకుంటారు. ఇక్కడ ఏదైతే బయటికి వెళ్ళేటప్పుడు వస్త్రాలు చింపారు, జుట్టు విరబోసుకున్నారు, ఇవన్నీ చూస్తున్నాం. వీటిలన్నిటినీ తిరగరాస్తా ఉంటున్నారు. ఇప్పుడు తన వస్త్రాలు కడుక్కోవచ్చు, ఇప్పుడు తన జుట్టంతా తీసేయాలి, తన తల వెంట్రుకలు, తన గడ్డము, తన కంటి మీద ఉండే ఆ యొక్క ఐబ్రోస్, రెపలు మీద ఉండే వెంట్రుకలు, ఇవన్నీ తీసివేయచ్చు. తీసేసి ఈ వ్యక్తి అప్పుడు ఈ వ్యక్తి మీద రక్తం ఉండి, ఈ వ్యక్తికి మీద తల వెంట్రుకలు లేకపోతే వెంట్రుకలు లేకపోతే దూరం నుంచి ఎవరు చూసినా, ఓ ఈ వ్యక్తి బాగుపడ్డాడేమో, ఈ వ్యక్తి బాగుపడే ప్రక్రియలో ఉన్నాడు, లేక బాగుపడి తిరిగి పాలెంలోకి వచ్చి దూరం నుంచి గుర్తుపట్టేయచ్చు. ఎట్లయితే ఈయన రోగి అని దూరం నుంచి గుర్తుపట్టే వాళ్ళు, ఇప్పుడు ఈయన బాగుపడ్డాడని కూడా దూరం నుంచి గుర్తుపట్టొచ్చు. అట్లా ఈయనలో అద్భుతమైన సమకూర్పు జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈయన యాజకుడికి దహన బలిగా, ఆ తర్వాత పాప పరిహారార్థ బలిగా ఇస్తా ఉంటున్నాడు. అవి యాజకుడు భోజనం చేయొచ్చు. మెట్టికి యాజకుడు చేసిన పరిచర్యకి, యాజకుడు ఈ వ్యక్తికి దగ్గరికి వెళ్ళి ఈ వ్యక్తిని పరీక్షించిన దాన్ని బట్టి యాజకుడికి తగిన జీతాన్ని ప్రభు ఖచ్చితంగా ఇప్పిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఇంత క్రయం ఎందుకు చెల్లించాలి అని అంటే, ఒకవేళ ఇంత క్రయం చెల్లిస్తే ఆ మరుసటిసారి ఈ వ్యక్తికి ఆ రోగం సోకితే ఎంత క్రయం చెల్లించాలో అర్థమవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉంటాడు. ఈ క్రయం చెల్లించడానికి ఎందుకు దేవుడికి ఒక ఎద్దివ్వాలి, ఎందుకు దేవుడికి ఇట్ట చేయాలి, నాకు రోగం వచ్చిపోతే దేవుడికి ఎందుకు ఇవ్వాలి అని అంటే, ఈ ఇవ్వడంలో రెండు విషయాలు చూస్తూ ఉంటున్నాం. మొట్టమొదటిది కృతజ్ఞతతో, ప్రభా చచ్చిపోవాల్సిన నన్ను కృతజ్ఞతతో నేను నీ దగ్గరకు వస్తే, ఎందుకంటే నన్ను కాపాడి తిరిగి పాలెంలోనికి తీసుకుని వచ్చావు, తిరిగి నీ ఆలయంలోనికి పాలెంలోనికి తెచ్చావు అని కృతజ్ఞతతో అర్పిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా బాధ్యతతో కూడా అర్పిస్తూ ఉంటున్నారు. ఇంకోసారి నేను ఈ రోగం విషయంలో, ఇట్లాంటి రోగం కలిగిన వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను అని జాగ్రత్తని పుట్టించే వారిగా ఉంటారు. అంతేకాకుండా వాళ్ళు ఒకవేళ పేదవాళ్ళైతే అప్పుడు గువ్వలు తీసుకొని వచ్చి వాళ్ళు బలి అర్పించవచ్చు. మెట్టుకి బలి మాత్రం ఖచ్చితంగా అర్పించాల్సిందే. ఇలా బాగుపడిన వ్యక్తి తిరిగి క్షేమంగా పాలెం లోపలికి రాగలడు. ఇక్కడ యాజకుడు చెల్లించిన క్రయధనం బట్టి యాజకుడికి జీతం వస్తూ ఉంది, భోజనం దొరుకుతూ ఉంది. ఈ వ్యక్తిని 1కి 2, 3 సార్లు పరీక్షించి తిరిగి ఘనముగా, అంటే అందరికీ ఏదో దాచుకొని దాచుకొని లోపలికి వచ్చేది కాదు, కానీ అందరికీ బాహాటంగా అర్థమయ్యేటట్టు ఈ వ్యక్తి బాగుపడ్డాడు అని చూపించే నిదర్శనాలు ఇచ్చి లోపలికి తీసుకొని వస్తూ ఉంటున్నారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీవు క్రమపరిచే దేవుడు, ఆదరించేవాడవు కూడా, నీవు సరిచేసేవాడివి, నీవు జ్ఞానం ఇచ్చేవాడవు కూడా. నిజంగా ఈ అలవాటు, ఈ శ్రేష్టమైన విధానం మీ దగ్గర నుంచి నేర్చుకొని బతికే కృపను అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.